Kittu bit ఇద్దరు ఫుడ్ తినేశారు. ఇప్పుడు వాళ్ళకి స్లీప్ టైం అన్నమాట. అందుకే సైలెంట్గా కూర్చున్నారు ఇద్దరు ఒకరికొకరు అనుకొని. నాకు చిన్నప్పటి నుంచి ఒక డౌట్ ఉండేది, ఆ పక్షులు గాలి ఎండ నైట్లో పడుకుంటాయి కదా కొమ్మల మీద చెట్ల మీద, మనమేమో లైట్ ఆఫ్ చేసుకుంటాము పడుకుంటాం, దుప్పటి కప్పుకొని పడుకుంటాం కదా, వీళ్ళు ఎలా పడుకుంటారా అని ఒక డౌట్ ఉండేది నాకు. ఈ కిట్టు బిట్టు ఇంటికి వచ్చిన తర్వాత డౌట్ తీరిపోయిందనమాట. పొద్దున్న చూసాను, ఏంటి తేడాగా ఉంది అనుకున్నా. తర్వాత ఫుడ్ తిన్న కాసేపటికి నిద్రపోతున్నాయి అనమాట. మళ్ళీ చూస్తే అప్పుడు అర్థమైంది. సో ఇప్పుడు నేను మీకు కూడా చూపిస్తా చూడండి, వీళ్ళు కూడా దుప్పటి కప్పుకుంటారు, ఎలా కప్పుకుంటారు ఇప్పుడు చూడండి. అలానే చూడండి ఇప్పుడు అదిగో చూసారా, బిట్టు బిట్టు కప్పేసుకుంది ఇప్పుడు. ఇక కిట్టు అన్నమాట. సో అది గుడ్డు లోపల ఇలా ఉంటాయి అన్నమాట. బయటికి రాకముందు ఇలా రెండు రెక్కల మధ్యలో తల పెట్టుకొని ఉంటాయి. సో బయటకు వచ్చిన తర్వాత కూడా నిద్రపోయేటప్పుడు ఇలానే పడుకుంటాయి అని నాకు తెలీదు. అదిగోండి కిట్టు కూడా <laughs> దుప్పటి కప్పేసుకుంది. సో ఇవి గుడ్డు షేప్లోనే ఉన్నాయన్నమాట, ఇలా తల లోపల పెట్టేసుకుంటే. సో ఇలా దుప్పటి కప్పుకుంటాయి అన్నమాట పక్షులు కూడా. కిట్టు బిట్టు ఇంటికి వచ్చిన తర్వాత కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి అన్నమాట పక్షుల గురించి. సో నేను తెలుసుకున్న కొత్త విషయం ఇది, అందుకే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. హోప్ మీరు కూడా ఈ పక్షులు ఎలా దుప్పట్లు కప్పుకుంటాయో చూసి ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. Thank you for watching.